బీఆర్ఎస్ పదేళ్ల పాపానికి ప్రాయశ్చిత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రాతో పవిత్రం చేస్తున్నామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. వరంగల్ జిల్లా కేంద్రంలోని నయీమ్ నాలాపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చేసిన వ్యాఖ్యలపై దీటుగా స్పందించారు. ఈ సందర్భంగా నాలా పూర్తి వివరాలను మీడియాకు వెల్లడించారు. అనంతరం మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి అనగానే భయపడుతున్నారని ఎద్దేవా చేశారు. గడిచిన పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ నాయకులు పూర్తిగా అవినీతితో రెచ్చిపోయారని అన్నారు.
ఆ మెడ్రాస్ బాబు మాట్లాడతాడు, నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిండట. ఇప్పుడు మెడ్రాస్లో ఉన్నాడు ఇంకా నిన్న మొన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ అది కంప్లీట్ అంటే అక్కడోటి అక్కడోటి పోవటం.
అన్నోళ్ళను వేరు కేటాయించి ఎవరు ఒకటి మొత్తం చేస్తాను.
నాకు బయట వాళ్ళు సాగ అవసరం లేదు. మీ వచ్చిన వాళ్ళు మీడియా, ప్రింట్ మీడియా ఉన్న ప్రజలకు చాలు. నాకు ఎవరు కట్టిండ్రు, ఎవరు కూలగొట్టిండ్రు, ఎవరు చేసిండ్రు దాని మీద బయట ఎవరు అవసరం లేదు. మీరు నాకంటున్నా పూల రోజు మీరు అందరు లేరా? కలెక్టర్ గారు అప్పుడున్న సీతా పట్నాయక్ గారు కానీ అందరం కలిసి ఉంటే కొబ్బరి కొట్టి పూల కొట్టిన రోజు మీరు లేరా? ఇంత అబద్ధాలు, ఇంత మోసం, ఇంత దగానా, ఇంకా ఎంతమందిని మోసం చేద్దామని గతంలో telangana ఉద్యమం పేరుతోటి సెంటిమెంట్ తోటి
ఈ చెయ్యి ఎవరిది భయ?
దొంగన చదివినాడు చదువుతానే
మోసం చేసి అడ్డదారులు అధికారంలోకి వచ్చినావు.
నేనా?
వచ్చిన ఏడు లక్షల కోట్లు చేస్తేవి, ప్రజలను మోసం చేస్తేవి, దీన్ని పక్క మళ్ళీ మోసం చేస్తే దుకాణం కనీసం నేను వచ్చినాం.
నేను ఎన్నుకున్నా చెప్తాను అన్నట్టు.
ఇవ్వాల మళ్ళీ పెట్టించిన ఇన్ని అభివృద్ధులు చేస్తే మన వీధులు ఆయన చేశాడు. కాళోజీ నారాయణ అని కాళోజీ నారాయణ గారిని మీరు పిల్లలు జాగ పెట్టిండ్రు, పిల్లలు వచ్చిండ్రు, స్లాబ్ వేసి ఎప్పుడు కాదు అందరం చూసినాం. అట్టే వదిలిపెడితే మీ తిరిగానే మధ్యలో వదిలిపెడితే అలా ఎత్తుక పెట్రోల్ ఇలా స్లాబ్ను కొట్టి నలభై ఐదు కోట్ల రూపాయలు సింగిల్ చెక్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు నేను మళ్ళీ వస్తా ఫలానా తోరి తారీఖు లోపల కంప్లీట్ చేయమంటే కంప్లీట్ చేసి రెడీ పెట్టింది మేము. అవన్నీ మర్చిపోయి వచ్చిరాని మాటలు మాట్లాడుకుంటా పద్ధతి లేని మాట్లాడుకుంటా మాట్లాడితే మరి మేము ఆ పద్ధతిలో ఆ ఇంగ్లీష్లో మేము మాట్లాడినాం అనుకో ఎక్కడొక్కడ దొక్కపోతారు మన బిడ్డ. మేము అనుకుంటాం ఇంగ్లీష్లో డాక్టరేట్ చేసినాం మేము, కానీ మాకు కూడా సాంప్రదాయాలు సంస్కృతి ఉంటుంది, కొంచెం ఒక పద్ధతి అనేది ఉంటుంది. పది గంటలకు రమ్మన్నా వచ్చే మీరు మాట్లాడిన మొగోలే కదా, మరి పబ్లిక్ చెప్తున్నారు కదా ఇక్కడ చెప్పులు తీసుకుని పోతున్నారు. ఇదే నయీంనగర్ బ్రిడ్జ్ మీద పోయినసారి వానలు పడితే నువ్వు వచ్చి పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పిపోయింది వాస్తవం కదా మీడియా సమక్షంలో. గత సంవత్సరం రెండు సంవత్సరాల వర్షాల పట్టు వరదలలో అన్ని డివిజన్లు ఉంటే ఈ బ్రిడ్జ్ మీద వాడలు తిరగకుండా పది పది వేలు ఇస్తా అని చెప్పి వాస్తవం కాదా? ఇచ్చినావు. ఆరు దొంగ తిరిగా ఫరారయ్యి ఇవాళ బ్రిడ్జ్ నేను కట్టిన మా కష్టం దినం తప్పించి దినం మేము వచ్చి కూర్చొని ఓ రోజు కలెక్టర్ గారు, ఓ రోజు మేయర్ కూడా గారు, ఓ రోజు మేము వచ్చి పర్యవేక్షణ కట్టుకుపోయినాం. ఎన్నిసార్లు మీడియా సోదరులు మీరు సాక్షులు కాబట్టి మీరే చెప్పాల్సింది. ఇవన్నీ ఆధారాలు ఉన్నాయి.
వెనుకకు పోరా,
ప్రతిరోజు దినం తప్పించి దినం మేము వచ్చి ఇవన్నీ చూడండి.
వెనుకకు రమ్మను. అన్ని కెమెరాలు వెనుకున్నాయి కదా మీరు.
वाजिद भाई पीछे आओ थोड़ा।
వాడికి నిన్న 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 చెప్పి నేను
ఎల్సిడి మీద పడుతుంది నీ కెమెరా.
పేపర్లు, టీవీలు ఇన్నిట్లల్లా ప్రతి దాంట్లో ప్రసారమైంది.
ఇటు పోతుంది మళ్ళీ ఇటు పోయింది. అట్లా వంగు, నువ్వు వంగు, తల
మరి నోరెట్లొచ్చింది అబద్ధం ఆడటానికి నీకు? నువ్వు చదువుకున్న మేధావి అంటావు కదా, నీకు నోరెక్కడి నుంచి వచ్చింది ఆ విధంగా మాట్లాడటానికి? నేను అందుకే చెప్పిన, వీళ్ళు మాట్లాడే బుద్ధి ఇంకా మార్చుకోలే, వీళ్ళ అహంకారం ఇంకా పోలే.
వంగురా రే.
పొద్దుగా లేస్తే ప్రభుత్వం మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ అల్లుడో దిక్కు, హరీష్ రావు దిక్కు, ktr ఓ దిక్కు ఓ దుకాణం పెట్టిండ్రు.
ఏం లోగో బర్న్ అవుతుంది.
ఎంతసేపు వీళ్ళు చెయ్య చేతకాలే. దద్దమ్మలు ముఖ్యమంత్రిని కలవటానికే ఎమ్మెల్యేలకు మంత్రులు లాగులు తడిచేది. మీరు పోయి ఫండ్ తీసుకు.